ఆరు సంవత్సరాల క్రితం ప్రేమ వివాహం అంటే కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళు మనకి బాగా తెలిసిందే. సో మిర్యాలగూడలో సో సెక్ రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదిన ఈ హత్య ఒకటి జరిగింది. ప్రణయ్ అమృత వాళ్ళ కేసు అయితే సో నల్గొండ కోర్టు అయితే ఒక సంచలన తీర్పు ఇచ్చేసింది. ఏవనగా ఉన్న మారుతిరావు సో లేరు కాబట్టి ఏటుగా ఉన్న సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధించారు. మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం జీవితకాల ఖైదు శిక్ష అయితే విధించేశారనమాట. ఇది ఏంటంటే చాలా ఆరేళ్ళు పట్టింది. సో విచారణ జరుపుతూనే ఉన్నారు. ఇవాళ రేపు అనుకున్న ఆరేళ్ళు గడిచిపోయింది. ఆరేళ్ళకైనా సరే సో కోర్టు న్యాయాన్ని సో పరీక్షించేసి వాళ్ళకైతే ఉరి శిక్ష వేసి ఒకళ్ళకి, మిగతా వాళ్ళకైతే సో జీవితకాల ఖైదీ, అది ఊరేసినట్టే అనమాట. ఇది చూసినాక కూడా కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ ఒక కేసు కూడా మళ్ళీ ఆ మధ్యనే సో నమోదైంది కదా. ఇలా చేయకుండా ఉండాలంటే వెంటనే విచారణ జరిపి ఇలాంటి ఉరి శిక్ష ఇంకొందరికి వేస్తే ఇలాంటి చేసే వాళ్ళకి మిగతా వాళ్ళకి కొంచెం బుద్ధి వస్తుంది. ఒక ప్రాణం తీయాలనే ఆలోచన కూడా వాళ్ళకి రాదు. అన్ ఎంత కిరాతకంగా చంపుతున్నారంటే ఇప్పుడు కులాంతర వివాహం చేసుకునే వాళ్ళకి ఊహించలేనంతగా ఉంది. సో ఎంతకేలకి సో ప్రణయ్ కేసులో ఒక కొలిక్కు వచ్చేసింది కాబట్టి ఇక మీదకైనా ఎవరైనా కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళని ఇలా చంపడం అలా చేయకుండా ఏదైనా సరే న్యాయంగా పరీక్షించుకోవడం మంచిదనమాట. సో ఇది వాటి ముచ్చట. సో నల్గొండ కోర్టు అయితే సంచలన తీర్పు ఇచ్చేసింది కదా. సో ఇది వాటి ముచ్చట. మీకు నచ్చితే కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.